Hello everyone, how are you all? Welcome to my Sandhya's World channel. ఈరోజు నేను cauliflower fried rice చూపిస్తానండి మీకు. సో ఇవాళ లంచ్కి నేను అది ప్రిపేర్ చేసుకుంటున్నాను, cauliflower తోటి ఫ్రైడ్ రైస్. సో దీనికి ఇంకా మనం ఏం కర్రీస్ అవి ఏం చేసుకోకుండా డైరెక్ట్గా ఫ్రై చేసేసుకొని రైస్ మిక్స్ చేసేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్ అయిపోతుంది. సో దానికి కావాల్సినవి నాకు cauliflower and one onion, ginger, garlic, salt, olive oil, turmeric, chilli powder. ఇది కొంచెం మనకి కార్న్ స్టార్చ్ కూడా కావాలండి. కార్న్ స్టార్చ్ లేకపోతే ఆల్ పర్పస్ ఫ్లోర్ మైదా కానీ లేదా రైస్ ఫ్లోర్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ cauliflower కొంచెం కోటింగ్ పట్టడానికి అంతే. కొంత గోబీ మంచూరియా లాగా ఉంటుంది చేయడానికి మనకి టేస్ట్, అందుకోసం అనమాట. సో ఇంకా కావాలంటే కొంచెం బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి. కొన్ని మన కర్రీ లీవ్స్ అండ్ మన సిలాంట్రో ఉంటే అవి వేసుకోవచ్చు. సో వీడియో స్టార్ట్ చేద్దామండి. సో కాలీఫ్లవర్ని మంచిగా చిన్న చిన్న పీసులుగా చేసేసుకొని ఒక హాట్ వాటర్లో వేసుకొని వాష్ చేసుకుందాము. తర్వాత కర్రీ స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నేను <coughs> ఎక్స్క్యూజ్ మీ, కాలీఫ్లవర్ని మంచిగా హాట్ వాటర్లో వాష్ చేసుకొని ఇట్లా స్మాల్ స్మాల్ పీసెస్ చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. సో అట్లా సేమ్ టైము నేను ఒక సైడు రైస్ కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాను. సో మనకి కుక్డ్ రైస్ కావాలి దీనికి. సో మామూలుగా ఏంటంటే రా రైస్ వేసుకుంటే దమ్మిస్తే మనకి cauliflower క్రిస్పీనెస్ పోతుంది, సో సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి సో మనకి రైస్ సపరేట్గా కుక్ చేసుకోవాలి. సో దీనిలోకి నేను ఇప్పుడు కొన్ని మిక్స్ చేసుకుంటాను. సో ఆల్రెడీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. సో దీంట్లో కొంచెం ఇదిగోండి టర్మరిక్, అట్లాగే కొంచెము మనము చిల్లీ పౌడరు, ఇది నేను ఒక హాఫ్ వేసుకుంటాను, మళ్ళీ చూసేసుకుంటాను, నాకు స్పైస్ ఎక్కువ అవసరం లేదు. అండ్ ఇప్పుడు ఇది సాల్ట్ అండి. సో ఈ సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ ఉంది దీంట్లో. నేను దీనిని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటాను. దీంట్లో నేను కొంచెం ఇట్లా పక్కన పెట్టుకుంటున్నాను, మళ్ళీ వేసుకుందాము. అండ్ ఇప్పుడు దీనికి నేను ఇదిగోండి ఇందాక చూపించాను కదా కార్న్ స్టార్చ్. సో ఈ కార్న్ స్టార్చ్ ఇందులో ఎగ్జాక్ట్గా 2 టేబుల్ స్పూన్ ఉంది. సో నేను ఇది వేసుకున్నాను 2 టేబుల్ స్పూన్.
సో ఇప్పుడు దీన్ని మొత్తం మనం కొంచెం వాటర్ వేసుకొని, మిక్స్, వాటర్ కూడా అవసరం లేదు, జస్ట్ చూస్తాను నేను. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్లో వాటర్ ఉంటుంది, ఇవన్నీ జస్ట్ కోట్ అవుతాయి. మనం మిక్స్ చేసుకున్న తర్వాత మనం చూసుకొని తర్వాత కావాలంటే లైట్ కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకోవచ్చు. వాటర్ వేయకుండా వేస్తేనే మనకి క్రిస్పీగా వస్తుంది. We'll see ఎట్లా వస్తుందో. ఇదిగోండి, నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. సో దీంట్లోకి నేను ఇంకొంచెం క్రిస్పీనెస్ రావడం కోసమే ఇదిగోండి ఒక 1 టేబుల్ స్పూన్ ఈ రైస్ ఫ్లోర్ కూడా కలుపుకున్నాను. సో ఇది చాలండి. మనం ఇప్పుడు దీనిని షాలో ఫ్రై చేసుకుంటాము, డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై. సో నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని, మేక్ షూర్ మనకి స్టీల్ ప్యాన్ పెట్టుకున్నామంటే డెఫినెట్గా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, ఎందుకంటే స్టిక్ అయిపోతుంది కాలీఫ్లవరు. సో నేనైతే దీనికి ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటున్నాను. సో నాన్ స్టిక్లో అయితే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు. చూద్దాము ఇప్పుడు ఎలా వస్తుంది. నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ ఆన్ చేసుకుంటున్నాను. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. దీంట్లో కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మనకి ఇంకొంచెం పడుతుంది, కొంచెం వేసుకుందాం చాలు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం cauliflower వేసేసుకుందాము. cauliflower వేసుకొని cauliflower ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిగతావి చూసుకోవాలి. అండి ఆయిల్ బాగా హీట్ ఎక్కింది, ఇది వేసేసుకుందాము. లిడ్ పెట్టకుండా ఫ్రై చేసుకోవాలండి కొంతసేపు మనము, అది క్రిస్పీనెస్ కోసము. చూద్దాం. మేక్ షూర్ కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం, లేకపోతే ఇంకా అవుట్ సైడ్ బర్న్ అయిపోతుంది, cauliflower లోపల కుక్ అవ్వదు. ఎందుకంటే ఇది రా cauliflower, మనం ప్రీ కుక్ చేయలేదు కాబట్టి. సో కేర్ఫుల్గా దగ్గర ఉండి ఫ్రై చేసుకుందాం. ఇదండి, నేను ఇప్పుడు కొంతసేపు లిడ్ పెట్టుకుంటాను, ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక 1 మినిట్. ఎందుకంటే ఆ స్టీమ్కి కొంచెం కుక్ అవ్వడానికి, మనం ఎక్కువ స్టీమ్ సాఫ్ట్గా కుక్ చేయకూడదు కాబట్టి చాలా జాగ్రత్తగా అటెన్షన్ పెట్టి చేసుకోవాలి ఇక్కడ. ఇదండి cauliflower మనం లిడ్ పెట్టేసి తీసాను. మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఒకసారి స్మెల్స్ గుడ్ అండి. ఆల్రెడీ గోబీ మంచూరియా స్మెల్ వస్తుంది. ఎందుకంటే మనం అన్నీ అవే ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి. సో ఓన్లీ ఏంటంటే రైస్లో ఫ్రైడ్ రైస్ లాగా చేసుకుంటున్నాను నేను, గోబీ ఫ్రైడ్ రైస్ లాగా. సో అదనమాట. చూడండి, ఇది ఇంతవరకు బాగా మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి బాగా వచ్చింది కదా, చాలు ఇది. ఇంకా ఇక్కడ మనం ఏమైనా కొంచెం చెప్తాను ఏం వేయాలో. చూసారు కదా, మంచిగా రెడ్గా ఫ్రై అయిపోయింది. నాకు ఇంకా చాలండి, ఇక్కడితో నేను స్టాప్ చేశాను. ఇంకా ఎక్కువ డీప్ ఫ్రై చేయదలుచుకోలేదు. మనకి మరీ డీప్ ఫ్రై చేసుకుంటే వాటి టేస్ట్ అంతా ఫ్లేవర్స్ పోతాయి. సో ఇప్పుడు నేను దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మనకి దీంట్లో కొంచెం ఆనియన్స్, మిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వేసుకోవచ్చు ఆనియన్స్. కాకపోతే ఆనియన్స్ వేసేసామంటే మళ్ళీ ఈ cauliflower అంతా సాఫ్ట్గా అయిపోతుంది. సో అందుకని నేను బౌల్లోకి దీన్ని ఒక ప్లేట్లోకి చేంజ్ చేసేసుకొని నేను మళ్ళీ ఆనియన్స్ని సపరేట్గా ఫ్రై చేసుకుంటాను. cauliflower ప్లేట్లోకి చేంజ్ చేసుకున్నాను. దీంట్లోకి చాలా లిటిల్ ఆయిల్ వేసుకుందాము. చాలండి, నేను ఎక్కువ వేయట్లేదు ఆయిల్, ఎందుకంటే ఆల్రెడీ మన కాలీఫ్లవర్లో చాలా ఆయిల్ వేసేసుకున్నాము. జస్ట్ అది మళ్ళీ ఇప్పుడు రైస్లో వేసేసామంటే అదంతా ఆయిల్ కూడా వచ్చేస్తుంది. సో ఇప్పుడు జస్ట్ ఆనియన్స్ని, పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. నేనైతే ఇక్కడ ఒక 3 గ్రీన్ చిల్లీస్ తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు ఇక్కడ ఎన్ని చిల్లీస్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. డిపెండ్స్ ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి స్పైసెస్ వాళ్ళది. సో నాకైతే సరిపోతుంది. సో నేను ఆల్రెడీ cauliflower అంత బిగ్ cauliflower తీసుకుంటే ఎంత చిన్నగా వచ్చిందో చూడండి, అంతే ఈ కాలీఫ్లవర్స్. సో ఇప్పుడు మనము ఆ కాలీఫ్లవర్లో నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి చూపించాను కదా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. 2 కప్స్ రైస్కి అండి, మెజర్మెంట్లో 2 కప్స్ రైస్కి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, లేదంటే ఇంకా లెస్ కూడా వేసుకోవచ్చు సాల్ట్. నా మెజర్మెంట్స్లో అయితే నాకైతే ఇలా సరిపోతుంది. మరి అదర్స్ ఎలా వేసుకుంటారో వాళ్ళ ఇష్టము. సో నేనైతే 2 కప్స్ రైస్కి 1 టేబుల్ స్పూన్ సాల్ట్. ఎన్ని బిర్యానీస్లో కానీ ఫ్రైడ్ రైస్లో కానీ ఎనీథింగ్ నా మెజర్మెంట్స్ ఇదేనండి. నేను ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను. సో ఇప్పుడు నేను కాలీఫ్లవర్లో 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. నేను 2 కప్స్ రైస్ యూజ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం సాల్ట్ ఫ్రై అవ్వాలి కాబట్టి జస్ట్ కొంచెము సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుందాము. ఎక్కువ వద్దు అండి, మేక్ షూర్, ఎందుకంటే మనం కాలీఫ్లవర్లో 1 టేబుల్ స్పూన్ ఫస్టే వేసేస్తున్నాను.
ఇది నేను దీంట్లో కొంచెం డ్రైడ్ కర్రీ లీవ్స్ వేసుకున్నాను. నా దగ్గర ఫ్రెష్ లేవు, అందుకని ఇవాళ నేను డ్రై కర్రీ లీవ్స్ వాడుకున్నాను. సో మన దగ్గర ఫ్రెష్గా ఉంటే మంచి లేతగా ఉంటాయి చూడండి. ఫ్రెష్ కర్రీ లీవ్స్ కానీ వేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇక్కడైతే నేను ఇప్పుడు ఇలా కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. సో ఇవి కూడా మనకు ఆల్మోస్ట్ ఫ్రై అవుతున్నాయి. చూసారా, అసలు ఆయిల్ లేదు, జస్ట్ ప్యాన్కున్న ఆయిల్ తోటి ఆ కొంచెం ఆయిల్ తోటి నేను ఫ్రై చేసుకుంటున్నాను. మనం తినేది ఎలాగో మంచిది కాదు, అందులో ఇంకా ఇది ఎందుకు, ఏదో కొంచెం సాటిస్ఫాక్షన్ అంతే అండి. లెస్ ఆయిల్తో చేసుకున్నాను అన్న ఫీలింగ్ అంతే, ఇంకేం లేదు. జస్ట్ ట్రై చేద్దాం హెల్తీగా ఉండడం కోసము. సో కొంచెం సేపు దీన్ని ఫ్రై చేసేసి మనం రైస్ అవి మిక్స్ చేసుకుంటాం. ఇదండి ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ ఫ్రై అయిపోయినాయి. సో ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం క్రంచీగా ఉంటే బాగుంటుంది. సో జస్ట్ నేను హాఫ్ బాయిల్ అయ్యాయి ఆనియన్స్. సో దీంట్లో ఇప్పుడు నేను ఒక కప్ ఇది రైస్ వేసుకుంటున్నాను. ఇదండి నేను రైస్ వేసుకున్నాను. ఇది ఫుల్ 2 కప్స్ కాదు, 2 కప్స్లో కొంచెం రైస్ని పక్కన పెట్టుకున్నాను కొంచెము. సో ఇది ఇప్పుడు దీంట్లోకి మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ cauliflower ఉంది కదా, ఇది 1 ఫుల్ cauliflower అండి, మనకి ఇంత మెజర్మెంట్లో వచ్చింది. ఇది వేసేసుకుందాం. ఇప్పుడు నేను వీటిని ఒకసారి మిక్స్ చేసుకుంటాను. ఇదిగోండి ఆల్రెడీ మన గోబీ ఫ్రైడ్ రైస్ ఎంతవరకు వచ్చిందో హెల్తీ వేలో, డీప్ ఫ్రై కాకుండా. సో నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో మనం కొంచెము టచ్అప్ ఇద్దాము. ఇది కొంచెం బ్లాక్ పెప్పరు, ఈ బ్లాక్ పెప్పర్ని కూడా కొంచెం వేసుకుంటాను నేను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. నేను ఇదైతే ఒక పావు టీ స్పూన్, అంటే హాఫ్ టీ స్పూన్లో కొంచెం లెస్ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ మనకి కొత్తిమీర ఉంటే ఫ్రెష్గా వేసుకోవచ్చు. సో సిలాంట్రో, సో నా దగ్గర ఇవాళ ఫ్రెష్గా లేదు, సో అందుకని నేను కొంచెము చూపిస్తాను. ఇదండి డ్రై సిలాంట్రో వేసుకుంటున్నాను. ఇది డ్రై సిలాంట్రో. సో అది కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఫ్రెష్ ఉంటే బాగుంటుంది. సో నేను ఊరికే ఒక టచ్అప్ ఇస్తున్నాను, కొంచెం లిటిల్ వేసుకుంటాను. కూడా వేసేసుకున్నాను, పెప్పర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసుకుని చూసారా ఎంత బాగుందో, మనకి అవుట్ సైడ్ తెచ్చుకున్నట్లే ఉంది కదా. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి మీరు ఇక్కడ గమనించాలి, నేను ఇక్కడ గరం మసాలా వేయలేదు. నేనైతే గరం మసాలా వాడను దీంట్లోకి, ఎందుకంటే మనకి కావాల్సింది గోబీ మంచూరియా ఫ్లేవర్ కానీ గరం మసాలా ఫ్లేవర్ కాదు కదా. సో నేనైతే గరం మసాలా వాడను. గరం మసాలా వేసామంటే అది మళ్ళీ పులావో బిర్యానీనో అవుతుంది. సో మనం జస్ట్ ఇది గోబీ మంచూరియా ఇలాగే తింటే బాగుంటుంది. సో దీంట్లో ఏంటంటే కావాలంటే మనం cauliflower ఫ్రై చేసుకున్న తర్వాత నేను బౌల్లో ప్లేట్లో మార్చుకున్నాను కదా, అప్పుడు కొంచెం కావాలంటే టమాటో కెచప్ కానీ టమాటో సాస్ కూడా వేసుకోవచ్చు. సో వెట్ మంచూరియా లాగా వస్తుంది. సో దీంట్లో అయితే నాకు ఆ ట్యాంగీనెస్ అవసరం లేదండి, ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుంది. సో నేను దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. తీసుకుని మరి బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా, నేను మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను లిడ్ కూడా పెట్టుకోవట్లేదు, లిడ్ పెట్టుకుంటే వాటర్ వచ్చేస్తుంది, మళ్ళీ రైస్ సాగి అయిపోతుంది. సో నేను ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి స్టాప్ చేసేసుకొని ప్యాను మార్చేస్తున్నాను. రెడీ అండి, మన గోబీ మంచూరియా సర్వింగ్ బౌల్లోకి ప్లేట్లోకి కూడా వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో హెల్తీ వేలో గోబీ మంచూరియా. మనం అవుట్ సైడ్ రెస్టారెంట్స్లో కానీ స్టాల్స్ దగ్గర కానీ వాళ్ళు డీప్ ఫ్రై చేసేసి గోబీని రైస్లో కలిపి ఇస్తూ ఉంటారు. ఎక్సలెంట్ ఉంటుంది టేస్ట్ అయితే, ఎవరు కాదనరు. ఫుల్ దాంట్లో టేస్టింగ్ సాల్ట్ వేసేసి చాలా టేస్టీగా చేస్తారు. మనకి అవి కనిపించి కొన్ని హిట్ అని కొన్ని ఉంటాయి దాంట్లో, బట్ ఓకే మనం అవి తింటాము. సమ్టైమ్స్ మనం ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు, కొంచెం హెల్తీగా మనమే చేసుకుంటాం కాబట్టి కొంచెం హ్యాపీగా ఉంటుంది. బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అసలు ఎక్సలెంట్ టేస్ట్ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్సులకి సూపర్ ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే కామెంట్స్లో పెట్టండి. Thank you అండి. ఒకసారి అందరికీ నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంత అడుగుతున్నాను, ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు. మేబీ మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ ట్రై చేస్తున్నానండి నాకు తెలిసినంత వరకు. ఏదో నాకు ఇష్టమై వీడియోస్ చేసుకుంటున్నాను. మిమ్మల్ని ఎవరిని నేను ఫోర్స్ చేయటం లేదు. జస్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ thank you very much. See you next video. Bye.